ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరులో ఏరియా వైద్యశాల నూతన భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే మానికుంట మహిధర్ రెడ్డి, ఎమ్మెల్సీ తూమాటి మాధవరావు. మహిధర్ రెడ్డి మాట్లాడుతూ కందుకూరు ప్రాంతంలో 16 మండలాలకు నిబద్ధత కలిగిన గవర్నమెంట్ హాస్పిటల్ కందుకూరులో ఉందని, ఇక్కడ సిబ్బంది ప్రజలను నమ్మకం కలిగేలా పనిచేస్తున్నారని, ప్రతి ఒక్క డాక్టరు అందుబాటులో ఉన్నారని తెలిపారు. షుగర్ మొదలు డయాలసిస్ వరకు అన్ని పరీక్షలు కందుకూరులో నిర్వహిస్తున్నారని, వైద్య రంగములు ఇంతకు ముందు మండలానికి ఒక డాక్టర్ ఉండేవాడని, ఇప్పుడు మండలానికి నలుగురు డాక్టర్లు ఉన్నారని, విద్య వైద్యారోగ్యము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చాలా మెరుగుపడిందని, 7.7 కోట్లతో మెగా ఇంజనీరింగ్ వారి ఆధ్వర్యంలో అత్యంత వేగంగా పనులు జరిగాయని, పోకూరు చేవూరులో కూడా పనులు పూర్తి చేస్తారని, ఎవరికి ఎలాంటి కొరత లేకుండా డాక్టర్ల సహకారం అందిస్తున్నారని, డాక్టర్లు కూడా ప్రజలకు నమ్మకం కలిగిన పని చేయాలని ఎమ్మెల్యే మహిధర్ రెడ్డి కోరారు. కందుకూరు ప్రాంత ప్రజలకు ఈ యొక్క భవన నిర్మాణంలో ఆశ్చర్యమైన సంఘటన ఏమంటే, తూమాటి మాధవరావుకి ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత ఎమ్మెల్యే మహిధర్ రెడ్డితో కలిసి ప్రారంభించిన కార్యక్రమం ఈరోజు జరిగింది. అయినా వారు ఇరువురు కూడా ఎడమకం పెడముఖంగానే కార్యక్రమం జరిపించారు.
అంతర్జగతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః శ్రీ అల్వేల్మంగపద్మాదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శంభోభయహరం సర్వలోకైకనాథం మేఘశ్యామం రేతకౌశైవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోత్సాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. ఛాయాయాం పారిజాతస్య హేమంతి మాసకోపరి ఆసీనముపదస్యాం వయాసాక్షం లక్ష్మణం చంద్రాన్నం చతుర్బాహుం శ్రీవత్సాంకితవత్సతం శ్రీ సత్యమామాభ్యాం సహిత కృష్ణమాశ్రే శ్రీ భూనీలా సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. చిత్రమణ దేవతాభ్యో నమః. నానావిధ దివ్య పరిమళపత్ర పుష్పాక్షత సమర్పయామి.
ఓం హిరణ్యపాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురిం యస్మై బ్రహ్మ చ బ్రహ్మ చాయు కీర్తిం ప్రజాం దదో భాగధేయేన వైనం ప్రణయతే రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో త్రైలోక్యం దివిరావహం లక్ష్యాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాత్ ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే మమ జస్ట్ మినిట్.
మేడం, మేడం.
ఎవరి ద్వారా అయినా కానీ వారిని డోనర్స్ కింద
మంచిది సార్. కందుకూరు ఉలవపాడు ఒక బిడ్డల
అంటే మనం ఎక్విప్మెంట్ని లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఫ్యూచర్ నీడ్ కూడా కదా.
దగ్గర నుండి అన్ని ఏర్పాటు చేసి డాక్టర్ కూడా సార్.
కందుకూరు వైద్య రంగంలో ఏరియా హాస్పిటల్ యొక్క రూపురేఖలను మార్చేటట్లుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతోటి వైద్య రంగానికి సంబంధించి గత 5 సంవత్సరాల కాలంలో ఆయన తీసుకువస్తున్న పెను విప్లవాత్మకమైన మార్పులలో ఇది ఒకటని మీ దృష్టికి తెస్తా ఉన్నాం. ఈ 5 సంవత్సరాల్లో జరిగిన వైద్య రంగానికి సంబంధించి జరిగిన అనేక రకాలైన మార్పులు, పిహెచ్సిలని ప్రతి మండలానికి 2 కింద సంఖ్యను పెంచడం అయితేనేమి, గతంలో మండలానికి ఒక డాక్టర్ మాత్రమే ఉండే పరిస్థితుల్లో నుంచి ఈరోజు మండలానికి 4 డాక్టర్లని ఈరోజు ఖచ్చితంగా ఉండేటట్లుగా తీసుకున్న నిర్ణయం అయితేనేమి, కందుకూరు పట్టణానికి సంబంధించి మున్సిపల్ పరిధిలో మనకి ఒకే ఒక ఏరియా హాస్పిటల్ ఉంటే అది కూడా పెరుగుతున్న జనాభా అవసరాలకు అనుగుణంగా మనకి ఇక్కడ బెడ్ల సంఖ్య కానివ్వండి, వసతి సౌకర్యాలు కానీ తక్కువగా ఉన్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు 7.78 కోట్ల రూపాయలని ఈ యొక్క నూతన భవన నిర్మాణాని కోసంగా మంజూరు చేసి మెగా ఇంజనీరింగ్ కంపెనీ వారి యొక్క ఆధ్వర్యంలో దీన్ని వేగవంతంగా త్వరితగతిన మనం దీన్ని పూర్తి చేసుకుని ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. అలాగే హాస్పిటల్కి సంబంధించిన మనకి అత్యాధునిక పరికరాలను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వారి ఆదేశాల మేరకు మెడికల్ యూనిట్ మొత్తం కూడా సంపూర్ణంగా ఈరోజు మనకి కందుకూరులో ఏరియా హాస్పిటల్లో చాలా వరకు 90% మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంది. ఈ యొక్క అందించినప్పటికీ ఆ తర్వాత మరింత అత్యాధునికంతో కూడిన మనకి ఎక్విప్మెంట్ మొత్తం కూడా మన హాస్పిటల్కి అందుబాటులోకి రావడం జరిగింది. మాకు నిబద్ధత కలిగిన వైద్య సిబ్బంది వీరి యొక్క పర్యవేక్షణలో ఈ హాస్పిటల్ దీని యొక్క పరిధి మనం చూసుకుంటే 16 మండలాలకు సంబంధించిన ప్రజానీకం కందుకూరు ఏరియా హాస్పిటల్ అటు పక్కనున్న కొండాపురంతో కూడా మనం చూసుకుంటే వారందరూ కూడా ఈ హాస్పిటల్ వినియోగిస్తున్న విషయాలు కూడా మనకి అవగతం అవుతుంది. అట్లాంటిది ఇంకొద్దిగా ఈరోజు అత్యాధునీకరించిన వల్ల మనకి కాన్పుల సంఖ్య కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్లో విపరీతంగా పెంచుకోగలిగాం. గతంతో పోల్చినప్పుడు ఈ సంఖ్య చాలా మెరుగ్గా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అవుట్ పేషెంట్స్ వింగ్ కానీ ఇన్ పేషెంట్స్ కానీ మనం ఎప్పటికప్పుడు ఆ సంఖ్యని మనం పెంచుతూనే ఉన్నాం. అంటే గవర్నమెంట్ హాస్పిటల్ మీద పూర్తి నమ్మకాన్ని, భరోసాని ప్రజలకు ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన విధానం ఈరోజు ఈ హాస్పిటల్స్ అన్ని రకంగా డెవలప్ అవడానికి ప్రధానమైన కారణమని, అలాగే మనకి నూతనంగా కందుకూరు అర్బన్లో 2 పిహెచ్సిలని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ 2 పిహెచ్సిలు కూడా కొద్దిగా వెనకబడిన ప్రాంతాలు, వర్గాలు ఉన్న ప్రాంతాల్లో వీటిని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రెండు కూడా మంచి ఆధునిక పరికరాలని వాటికి కూడా ఇవ్వటం కూడా జరిగింది. స్కానింగ్ ఎక్విప్మెంట్ లాంటివి కూడా ఈరోజు ఆ అర్బన్ హెల్త్ సెంటర్స్లో లభ్యతలో ఉంది. అక్కడ ప్రజానీకం ఇంత దూరం రాకుండా వారికి దగ్గరలోనే ఈ వసతితోటి మంచి సౌకర్యాలతోటి వైద్య సేవలను అందించే విధంగా భవనాల నిర్మాణం కూడా కోటి రూపాయలకు తగ్గకుండా ఒక్కొక్క భవనానికి ఖర్చు పెట్టడం జరిగింది, ఎక్విప్మెంట్తో సంబంధం లేకుండా. మరి అలాగనే మనకి పోకూరులో కూడా ఒక పిహెచ్సి సెంటర్ మనకి మంజూరయ్యి టెండర్లు కూడా పిలవటం జరిగింది. దురదృష్టవశాత్తు ఇప్పటికి 3 సార్లు పిలిచినా కాంట్రాక్టర్లు దానికి ముందుకు రాకపోవటం, ఇది ఆర్ఎంపీ వాళ్ళు ఆ భవన నిర్మాణాల్ని వాళ్ళు టేకప్ చేయటం కూడా జరిగింది. అలాగే మనకి గుడ్లూరు మండలంలో చేవూరు గ్రామంలో ఒక హెల్త్ సెంటర్ని పిహెచ్సిని మనకు మంజూరు గతంలో జరిగి ఉన్నది. దాని భవన నిర్మాణానికి ఇటీవల థర్డ్ కాల్లో వాళ్ళు ముందుకు వచ్చారు కాంట్రాక్టరు. వారి యొక్క ఆధ్వర్యంలో అది కూడా త్వరితగతిన పూర్తి చేసుకుని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావటం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి హాస్పిటల్ కూడా మరి అదనపు భవనాలను కూడా మంజూరు చేస్తూ, అలాగే కందుకూరు మండలంలో ఉండే పిహెచ్సిలో కూడా ఒక అదనపు భవనాన్ని మరి ఈరోజు పేషెంట్ల యొక్క సంఖ్య పెరిగినప్పటికీ మరింత మెరుగైన వైద్య సౌకర్యాలని ఇన్ పేషెంట్లకు కల్పించే విధంగా బెడ్స్ కానివ్వండి, కార్డ్స్ కానివ్వండి, తగిన సిబ్బందిని కూడా ఎక్కడా లోటు లేకుండా ఎప్పటికప్పుడు రిక్రూట్మెంట్ చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు వైద్య శాఖ మీద, విద్యాశాఖ మీద అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఆయన టేకప్ చేయటం ఈ ప్రాంతంలో ఉండే ప్రజానీకానితో పాటు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజానీకం యావత్తు కూడా ఇది ఉపయోగపడుతుందని, అలాగే ఇక్కడ లభించబోయే వైద్య సేవలు కూడా ఇంకా చిరుపాటి పరికరాలు రావాల్సి ఉంది, ఇక్కడ ఎక్విప్మెంట్ రావాలి, ఇక్కడ కొద్దిగా బెడ్స్ అవన్నీ రావాలి, కొద్దిగా ఇవన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక వారం 10 రోజుల లోపల డిసిహెచ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇవి మాకు సంపూర్ణంగా అందబోతూ ఉంటాయి. అప్పుడు మరింత విశాలంగా పేషెంట్లకి, రోగులకి అసౌకర్యం లేని విధంగా మనం ఇక్కడ వాళ్ళకి సౌకర్యాలు కల్పించడం కూడా జరుగుతుంది. మీ అందరికీ తెలుసు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.